అసలు యాగంటి యొక్క చరిత్ర ఏమిటి? అసలు ఈ ప్రదేశంలో కాకులు ఎందుకు సంచరించవు? ఈ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యతలు ఏంటి? యాగంటి బసవన్న రోజు రోజుకు ఎందుకు పెద్దగా అవుతూ ఉంటాడు? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దయచేసి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. Let's start the video. Kurnool జిల్లాలో బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లి గ్రామానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే యాగంటి. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాలలో యాగంటి ఒకటి. యాగంటి క్షేత్రంలో ఉమామహేశ్వర స్వామి దేవాలయం నెలకొని ఉంది. ఇక్కడ సమీపంలో ఒక కొండ గృహలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. అగస్త్య మహర్షి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పేర్లతో ఇక్కడ చారిత్రక పౌరాణిక గాథలు ముడిపడి ఉన్నాయి. యాగంటి గ్రామంలోని నంది విగ్రహానికి యాగంటి బసవన్న అనే పేరు. ఈ విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. కలియుగం అంతమయ్యే నాటికి లేచి రంకి వేస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వామివారు కాలజ్ఞానంలో వర్ణించారు. ఆయన వర్ణించినట్లుగానే ఈ విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంది. యాగంటి దేవాలయం కర్నూలు జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడున్న నందీశ్వరునికి దేశవ్యాప్తంగా ప్రచారం ఉంది. యాగంటి క్షేత్రంలో ప్రధాన ఆలయంలో ఉమామహేశ్వరుని లింగం ఉంది. మొదట ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, అందుకే దీన్ని కట్టారని, కానీ వెంకటేశ్వరుని విగ్రహానికి చిన్న లోపం ఉన్నందున వెంకటేశ్వరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదని, స్వయంభూగా ఆ చుట్టుప్రక్కల వెలిసిన ఉమామహేశ్వర స్వామివారిని తీసుకుని వచ్చి ఈ ఆలయంలో ప్రతిష్ఠించారని ఒక కథ చరిత్రలో ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని సహజ సిద్ధంగా ఉన్న గృహలో ఇప్పటికీ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న పుష్కరిలోనికి నీళ్లు నంది నోటు నుంచి వస్తూ ఉంటుంది. ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత సానువుల్లో ప్రవహించి ఆలయ ప్రాంగణంలో కోనేరులోకి చేరుతూ ఉంటుంది. ఈ కోనేరులో అగస్త్యుడు స్నానం ఆచరించిన కారణంగా దీనిని అగస్త్య పుష్కరిణి అని కూడా పిలుస్తారు. ఏ కాలంలో అయినా ఈ పుష్కరిలోని నీళ్లు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఇందులోని నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని, ఇందులో స్నానం ఆచరిస్తే సర్వరోగాలు నయమైపోతాయని ఇక్కడ ఆచారం. పుష్కరిలో నుంచి ఆలయానికి వెళ్ళడానికి సోపాన మార్గం కూడా ఉంది. ప్రధాన గోపురం 5 అంతస్తులు కలిగి ఉంది. దీన్ని దాటగానే రంగమండపం, ముఖమండపం, అంతరాళం ఉన్నాయి. గర్భాలయంలో లింగరూపంపై ఉమామహేశ్వర రూపాలు కూడా ఉన్నాయి. పోతులూరి వీరబ్రహ్మం గారు రచించిన కాలజ్ఞానంపై యాగంటి బసవన్న రోజురోజుకి పెరుగుతూ ఉంటాడని రాశారు. యాగంటిలో సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ గృహలు మనల్ని ఆశ్చర్యచకితులను చేస్తాయి. వెంకటేశ్వరుని గృహలో అగస్త్య మహర్షి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించారు. ఇక్కడున్న వెంకటేశ్వరుడు భక్తుల పూజలు అందుకుంటూ ఉంటాడు. ఆ పక్కనే ఇంకొక గృహలో బ్రహ్మంగారు కొంతకాలం నివసించారని, శిష్యులకు జ్ఞానోపదేశం చేశారని భక్తులు నమ్ముతూ ఉంటారు. దీనిని శంకర గృహ, రోకాల గృహ అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రం కర్నూలు నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుండి యాగంటి క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉంది. ఇక ఇక్కడ ముఖమండపంలో స్వయంభుగా వెలసిన బసవన్న విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. దాన్ని చూడగానే లేచి రంకె వేయడానికి సిద్ధంగా ఉందేమో అనిపిస్తుంది. ఈ బసవన్న అంతకంతకీ పెరిగిపోతూ ఉంటుందన్న మాటని పురాణ వస్తు శాఖ వారు కూడా నిర్ధారణ చేయడంతో మరింత మహిన్వితమైనదిగా వెలుగొందుతుంది. కలియుగాంతంలో యాగంటి బసవన్న లేచి రంకెలు వేస్తాడని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రస్తావించబడింది. యుగాంతానికి ముడిపడి ఉన్న ఈ ప్రత్యేకత యాగంటి బసవన్నకు ఉంది. ఇక్కడ యాగంటిలో కాకులు కనిపించకపోవడం ఆశ్చర్యంగా ఉంటుంది. ఇందుకు సంబంధించిన కథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించడానికి వచ్చిన అగస్త్య మహర్షి అక్కడ వెంకటేశ్వరుని విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠిస్తే బాగుంటుందని భావించాడు. ఆయన ఆ విగ్రహాన్ని చేస్తూ ఉండగా చేతి బొటనవేలికి గాయమైందంట. తన సంకల్పంలో లోపమేమైనా ఉందేమో అని సందేహం తలెత్తడంతో వెంకటేశ్వరుని గురించి తపస్సు చేశాడు. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో అవి ఆ ప్రాంతంలో సంచరించకుండా శపించాడంట. అందుకే ఈ ప్రాంతంలో కాకులు ఉండవని చెబుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ యాగంటి గురించి పూర్తి వివరణ. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి like and share, subscribe to Voice Of Nagendra. Thank you so much for watching this video.